దీనికే ఏం చెప్పారంటే శాస్త్రంలో ఒక మాట చెప్పారు, భర్త ఎదురుగా ఉన్నప్పుడు స్త్రీ చక్కగా అలంకరించుకొని ఉండాలట. భర్త పరోక్షంగా ఉన్నప్పుడు అలంకారం చేసుకోకూడదట. అంటే భర్త ఏదైనా ఊరు వెళ్ళాడు అనుకోండి, చక్కగా అలంకారం చేసుకొని కూర్చోకూడదు, పరిమితమైన జీవితాన్ని గడపాలట. భర్త ఎదురుగా సౌభాగ్యమంతా కూడా భర్తకే. కానీ మన వాళ్ళు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే అలంకరించుకుంటారు, ఇంట్లో ఉంటే జడ కూడా వేసుకోరు. భర్త ఎదురుగా ధర్మాత్మురాలుగా పతిని సేవించడానికి, ఆరాధన చేయడానికి కూర్చున్నట్టుగా లక్ష్మీదేవిలాగా ఉండాలట. అట్లా ఎప్పుడూ కూడా భర్త ఎదురుగా సీతాదేవి చాలా పవిత్రమైనటువంటి భావనతో భర్తని సేవిస్తూ ఉండేదట. రామచంద్రమూర్తి కూడా ఎట్లా ఉండేవారటంటే, పాపం నా కోసం కష్టపడి అంతఃపురాన్ని వదిలిపెట్టి, హంసతోలికా తల్పం వదిలిపెట్టి, పవిత్రమైనటువంటి ప్రదేశాలన్నీ వదిలిపెట్టి, మంచి ఆహారాన్ని వదిలిపెట్టి కష్టం ఓర్చుకొని నా వెంట వచ్చిందని సీతాదేవి విషయంలో రామచంద్రమూర్తికి చాలా అనురాగం ఉండేదిట. ఎందుకంటే నా కోసం కదా ఇంత కష్టపడుతోంది అని. ఇక ఆ అరణ్యవాసం రామచంద్రమూర్తి సీతాదేవికి అప్పుడప్పుడు చెప్తుండేవారట, అరణ్యం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడూ కూడా మనం ముగ్గురు కలిసే తిరగాలి అని చెప్పేవారట. మూలం పుష్పఫలం సర్వం ఆశ్రమంచ మహాత్మనః నివేదయిత్వా ధర్మజ్ఞాస్తేతా ప్రాంజలయో బ్రువన్ ధర్మపాలో జనస్సామ్యః శరణ్య మహాయశాః తేవయం భవతా రక్ష్యాః భవద్భిః విషయవాసనః నగరస్థో వనస్థో వా త్వం నో రాజా జనేశ్వరః న్యస్తదండా వయం రాజన్ జితక్రోధా జితేంద్రియః రక్షణీయా సర్వః శశ్వద్గర్భభూతస్తపోధనాః. ఇట్లా రామచంద్రమూర్తి సీతాదేవితో మాట్లాడుతుంటే ఒకానొక సందర్భంలో అరణ్య ప్రదేశంలో ఉండేటువంటి ఋషి ఆశ్రమాల్లో ఉండే ఆశ్రమవాసులందరూ కూడా రామచంద్రమూర్తిని ప్రార్థించారట. ఏమని ప్రార్థించారంటే, స్వామి మా రక్షణ కోసం నువ్వు వచ్చావు, ఇక్కడ మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, భగవత్స్వరూపుడైన నిన్ను భగవత్ స్వరూపుడిగా మేము గుర్తించాం, ఏదో తండ్రి గారి ఆజ్ఞ కోసం నువ్వు ఇక్కడికి వచ్చినట్టుగా ఉంది, కానీ యథార్థంగా మమ్మల్ని అనుగ్రహించడానికి అరణ్యవాసం చేస్తున్నావు. నీ అరణ్యవాసం యొక్క ప్రధాన తాత్పర్యం ఏమిటి? మమ్మల్ని అనుగ్రహించడమే. కనుక నువ్వు ఎప్పుడూ కూడా ధర్మరక్షణ కోసమే నువ్వు ఉంటావు. క్షత్రియ ధర్మం ప్రకారం క్షాత్రధర్మాన్ని తూచా తప్పకుండా పాటిస్తావని మాకు తెలుసు స్వామి. మేము బ్రాహ్మణులైనప్పటికీ కూడా, మీరు క్షత్రియులైనప్పటికీ కూడా మీరు ప్రభువుగా భావన చేస్తూ చేతులు కట్టుకొని దోసిలు ఒగ్గి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. మాకు మీరు పూజించదగిన వాళ్ళు, సాక్షాత్తు పరబ్రహ్మ యొక్క స్వరూపం. అయితే మిమ్మల్ని మేము అడుగుతున్నాం, ప్రజాపాలన చేసేటువంటి రాజు ఎట్లా అయితే పిల్లల్ని తన తల్లి ఎట్లా గర్భస్థ శిశువుని ఎట్లా కాపాడుతుందో ప్రభువైన వాడు ప్రజలను ఎట్లా కాపాడాలి కన్నబిడ్డల్లాగా. ఇప్పుడు మేము అరణ్యవాసం చేస్తున్నాం, నానా కష్టాలు అనుభవిస్తున్నాం, రాక్షస బాధలు అనుభవిస్తున్నాం. మాకుండేటువంటి రాక్షస బాధలన్నీ మీరు తొలగించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
ఏవముక్తా ఫలైర్మూలై పుష్పైర్ అన్యైశ్చ రాఘవం. ఇట్లా అంటూ ఒకటే చెప్పారట, అయ్యా మీరు వచ్చినప్పుడు మీరు పెద్ద రాజకుటుంబంలో జన్మించిన వారు, మీకు తగిన ఆహారాన్ని మేము సమకూర్చలేము, మేము తినే ఆహారమే మీకు సమర్పిస్తామని భక్తి విశ్వాసాలతో రామచంద్రమూర్తికి వాళ్ళు ఏం చేసేవాళ్ళట, చక్కటి మధురమైన పదార్థాలు ఇచ్చేవాళ్ళట, కందమూల ఫలాలు ఇచ్చేవాళ్ళట, వస్త్రాలు కూడా సమర్పించేవాళ్ళట. ఇట్లా తల్లి గర్భంలో ఉన్నట్టుగా మమ్మల్ని కాపాడు. ఏమముక్తా ఫలైర్మూలై పుష్పైర్ అన్యైశ్చ రాఘవం వన్యైశ్చ వివిధాహారై సలక్ష్మణమ పూజయతు. ఈ విధంగా అరణ్యంలో ఉండేటువంటి ఋషీశ్వరులందరూ కూడా రామచంద్రమూర్తిని ప్రార్థిస్తే రామచంద్రమూర్తి సీతాదేవితో లక్ష్మణస్వామితో సహా అరణ్యాల్లో ఉండడం నేర్చుకున్నారట, అరణ్యవాసం చేస్తున్నారు. ఇక్కడ ఈ 14 సంవత్సరాలు కూడా నిద్రాహారాలు ఇక్కడే మనం గమనించాలి. లోకంలో ఒక ప్రచారం ఉంది, ఏముంది? లక్ష్మణస్వామి 14 సంవత్సరాల పాటు నిద్రపోకుండా ఆహారం తినకుండా రామచంద్రమూర్తి కోసమే నిరీక్షిస్తూ ఆకలిని దప్పికని నిద్రని జయించాడు. అందుకనే పట్టాభిషేక సమయంలో ఆ పట్టాభిషేకం జరిగేటప్పుడు ఆవలింత వచ్చింది అని మనవాళ్ళు పిట్టకథలు చెప్తారు. రామచంద్రమూర్తి పక్కన ఉన్నటువంటి లక్ష్మణస్వామికి సకాలంగా భోజనము నిద్ర వచ్చింది. ఇక్కడ దానికే చెప్తున్నారు, రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితో సహా 14 సంవత్సరాలు నిద్రాహారాల్ని అనుభవించాడు. తాను నిద్రపోతుంటే తమ్ముణ్ణి నిద్రపోమనేవాట. సీతాదేవి ఉన్నప్పుడు లేనప్పుడు కూడా ఆమెను అరణ్యవాసంలో రావణాసురుడు అపహరించిన తర్వాత కూడా తాను తినే ముందు అన్నగారు తమ్ముణ్ణి పిలిచేవాట. చిన్నప్పుడు బాల్యంలో అలవాటు కదా, తాను ఏమి తిన్నా కూడా ముందు తమ్ముడికి పెట్టి తాను తినేవాడు. అదే పద్ధతి అరణ్యానికి వచ్చినా కూడా కొనసాగించారు. ఈ విధంగా ఆహార విషయంలో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామిని భుజింపజేసి తాను తినేవాట. నాయనా తమ్ముడా నువ్వు తినరా నాయనా అని ఆ తర్వాత ఆయన తినేవారట. ఇది ప్రేమ, అన్నదమ్ముల యొక్క ప్రేమ. ఇక్కడ ఈ అరణ్యంలో ఉండేటువంటి ఋషులందరూ కూడా ఎట్లా ఉండేవారట, భవద్విషయవాసన, వాళ్ళకి ఎంతో వైరాగ్యం ఉండేదట. కానీ రామచంద్రమూర్తి విషయంలోకి వచ్చేటప్పటికి ప్రేమ ఉండేదట. మామూలుగా వాళ్ళకి ప్రేమ అనేది తెలియదు, ఎప్పుడు కూడా పరమాత్మని పరబ్రహ్మని ధ్యానించడం తప్పించి. ఎప్పుడైతే రామచంద్రమూర్తి వచ్చారో అట్లా మునిగణమంతా కూడా రామచంద్రమూర్తి చుట్టూ చేరేవారట. ఆయన ఒక ఆశ్రమానికి వస్తే ఆ చుట్టుపక్కల ఆశ్రమాల వారందరూ కూడా రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చి మాట్లాడేవారట. పురంచ రాష్ట్రంచ మహీయకాననం మయా నిశిష్టా భరతాయ దీయతాం. అందరూ అడిగారట, అయ్యా మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని రక్షించండి అంటే అప్పుడు రామచంద్రమూర్తి చెప్పారట, నేను అరణ్యానికి వచ్చిందే, రాజ్యాన్ని వదిలిపెట్టి అరణ్యానికి వచ్చిందే అరణ్యంలో ఉండే మిమ్మల్ని అందరినీ రక్షించడానికి. పురంచ రాష్ట్రంచ మహీకాననం మయా నికృష్టా భరతాయ దీయతాం అహం నిదేశం భవతోనుపాలయన్ వనం గమిష్యామి చిరాయ సేవితం. ఈ విధంగా ఇక్ష్వాకూణాం ఇయం భూమి సశైల వనకానన మృగపుక్షి మనుష్యాణం నిగ్రహ ప్రగ్రహానిప తాం పాలయతి ధర్మాత్మా భరత సత్యవాగ్రుచి తస్య ధర్మకృతేనాయ వయం మన్యే ప్రార్థివా. రామచంద్రమూర్తి ఋషులందరూ ప్రార్థిస్తే, మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తే ఆ ఋషులతో మాట్లాడుతున్నారు. అయ్యా, మీకు అభయం ఇవ్వడానికి, మిమ్మల్ని కాపాడడానికే నేను అరణ్యవాసానికి వచ్చాను. మా ప్రభు అయినటువంటి కోసల సామ్రాజ్య అధిపతి అయినటువంటి భరతుడు దశరథ మహారాజు చేత పరిపాలించబడినటువంటి భూభాగంలో ఈ దండకారణ్యం కూడా మా ప్రదేశమే కనుక మా తమ్ముడు అయోధ్యని పరిపాలిస్తాడు, నేను అరణ్యాన్ని పరిపాలిస్తున్నాను. కనుక మేము ఇక్ష్వాకు వంశంలో చెందినవారం కనుక ఈ ప్రదేశమంతా కూడా మీరు ప్రత్యేకంగా ప్రార్థించడం అవసరం లేదు. ఇది మా బాధ్యత, మా బాధ్యతగానే మేము ప్రజల్ని పరిపాలిస్తాం. తపస్వినాం రణే శత్రూన్ హంతుం ఇచ్ఛామి రాక్షసాన్ పశ్యంతు వీర్యం ఋషయః సభ్రాతృమే తపోధన. వెంటనే చాలా స్పష్టంగా చెప్పేశారు. ఋషుల యొక్క ప్రార్థనలంతా కూడా అంగీకరించినటువంటి స్వామి రాక్షస సంహారం చేయదలుచుకున్నారట. ఇంతవరకు వారు సంహరించిన రాక్షసులు ఎవరు? మారీచుణ్ణి సంహరించాడు, మారీచుణ్ణి తరిమివేశాడు, సుబాహుణ్ణి సంహరించాడు, అంతకుముందు తాటకని సంహరించాడు. ఇంకా మళ్ళీ ఎవరిని సంహరించవలసిన అవసరం రాలా. కానీ ఇప్పుడు ఋషులందరూ కూడా ప్రార్థిస్తే ఋషుల్ని రక్షించడానికి దండకారణ్యవాసం అరణ్యవాసం చేయదలుచుకున్న రామచంద్రమూర్తి అప్పటి నుంచి అనుకున్నారట, నేను అయోధ్య అనేటువంటి రాజ్యాన్ని అంగీకరించకుండా అరణ్యానికి వచ్చిందే, భోగాలన్నీ వదిలిపెట్టి వచ్చింది ధర్మ సంస్థాపన కోసం, గ్రామరాజ్యం కాకుండా అరణ్య రాజ్యానికి వచ్చిన ఉద్దేశం కనుక మీరు కోరినంతా కూడా నేను చేస్తాను. సప్తసప్తచ వర్షాణి దండకారణ్యమాశ్రిత జటాజిన ధరో వసి. ఇది కదా కైకేయి అడిగిన కోరిక ఏమిటి? దండకారణ్యంలో 14 సంవత్సరాలు నారచీరలు ధరించి జటాజూటం చేయాలి, ధరించాలి. అదే కనుక ఈ 14 సంవత్సరాల వరకే పరిమితం ఆయన యొక్క నియమం, ఇంతవరకే. అందుకనే మీకు యుద్ధమంతా జరిగిపోయిన తర్వాత, రావణ సంహారం జరిగిన తర్వాత పుష్పక విమానంలో రామచంద్రమూర్తి మళ్ళీ నందిగ్రామానికి వెళ్ళి అక్కడ జటాశోధనం చేశారట. అంటే చుక్కగా ఆ జడనంతా విడదీసుకొని మళ్ళీ పూర్తిగా వమనం చేయించుకున్నారట. వమనం చేయించుకున్నారు. ఎందుకు? పట్టాభిషేకం చేసే ముందు ఆ రకంగా గుండు కొట్టిస్తారు. మన మంత్రులు కూడా చేయిస్తే సిగ్గు వస్తుంది. ప్రమాణ స్వీకారం చేసే మంత్రులందరికీ కూడా కిందట రోజు గుండు కొట్టిస్తే ధర్మం వస్తుంది. దేవాలయానికి పోతారు, ఎన్నికలు అయ్యే వరకు దేవుడిని తిడతారు, ఎలక్షన్లో దేవుడిని తిడతారు, దేవుడు లేడు, దేవుడు లేడు, అవి లేవు ఇవి లేవు, మీకు అవిస్తా ఇవి ఇస్తా అని వేరే మతం వాళ్ళకు ఇస్తారు. తీరా డబ్బాలో ఓట్లు పడిన తర్వాత వెళ్ళి వాడు తిరుపతి పోయి గుండు కొట్టించుకుంటాడు, ఇంకో చోటికి పోయి దేవుడిని అంటే వీళ్ళకి దేవుడు ఎప్పుడు కావాలి? ఏటీఎం కార్డు లాంటి వాడు, అవసరం వస్తే దేవుడిని గీకుతారన్నమాట. ఇక్కడ రామచంద్రమూర్తి ఋషివేషంలో ఉన్నారు. మహర్షులందరూ కూడా రామచంద్రమూర్తి యొక్క ధర్మాన్ని, రామచంద్రమూర్తిలో ఉండే పరాక్రమాన్ని, సౌందర్యాన్ని కూడా దాసులైపోయారు. ఏమే భ్రాతా పితాబంధు యస్య దాసోస్మి ధీరథ. రామచంద్రమూర్తిని అందరూ కూడా ఎట్లా భావన చేశారంటే వారి యొక్క సర్వరక్షకుడుగా భావన చేశారట. వాళ్ళని రక్షించేవాడు పరమాత్మ రామచంద్రమూర్తి అని.
అక్కడే చెప్తున్నారట. ఇట్లా జరుగుతూ ఉంటే ఋషి ఆశ్రమాల్లోకి స్వామి బయలుదేరారండి. ఆ ఆశ్రమాల్లో ఎవరు ఎన్ని సంవత్సరాలు ఉండమంటే అన్ని సంవత్సరాలు, అన్ని రోజులు, అన్ని వారాలు, అన్ని నెలలు ఉండేవారట. ఆయన ప్రత్యేకంగా ఇక్కడ ఇంతకాలం ఉండాలనే నిర్ణయం ఉండేది కాదుట. ఆయనకి ప్రత్యేక నిర్ణయం లేదు. ఎవరు అడిగితే వాళ్ళకి అక్కడ ఉండడం అనేది నేర్చుకున్నట. ఈ కారణంగా రామచంద్రమూర్తి అన్ని అరణ్యాల్లో అన్ని భాగాలు తిరుగుతున్నాడు. భగవత్ స్వరూపమైనటువంటి రామచంద్రమూర్తిని ఆ ఋషులందరూ కూడా ధ్యానం చేస్తున్నారట. ఇట్లా చేస్తూ ఉండగా ఒక రోజున అన్నగారు ముందు, మధ్యలో సీతాదేవి, చివరిలో తమ్ముడు రామ, సీత, లక్ష్మణులు ఇట్లా వెళుతున్నారట. వెళుతుంటే రామచంద్రమూర్తి చెప్తున్నారట, నాయన ఇక్కడ ఋషి ఆశ్రమాలు దాటాం, కేవలము భయంకరమైన కీకారణ్యం వచ్చింది, దండకారణ్యంలో బాగా లోపలికి వెళుతున్నాం, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే నల్లమల అడవులు ఉన్నాయి చూసారా, శ్రీశైలం లాంటివి దాటిన తర్వాత.